అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, డబ్బుని అయస్కాంతంలో మీ దగ్గరికి చేర్చే, అసలు డబ్బుని త్వరగా ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు విన్నా చెప్పుకున్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ కూడా ఉండరు. మరి ముందు మనం ఆలస్యం చేయకుండా అసలు ఆ మంత్రం ఏంటి అనేది ముందు మనం తెలుసుకుందామండి. తర్వాత ఈ మంత్రం యొక్క డీటెయిల్స్ అవి మాత్రం తర్వాత తెలుసుకుందాం అన్నమాట. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం తారే తుతరే తురే పుష్టిం కురు సోహ. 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 చూసారు కదండి ఇది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఒక ఎప్పుడన్నా మీరు ఖాళీగా ఫ్రీ టైమింగ్లో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ అదే అంటే ఒక రికార్డ్ అనేది చేసుకొని మీరు ఖాళీగా ఉన్న సమయంలో వినడం కానీ, లేదా ఏదైనా జర్నీ టైమింగ్స్లో వెళ్తున్నా, లేదంటే ఏదైనా మంచి పని మీద సక్సెస్ కావాలి అనుకుంటున్న పని కోసం వెళ్తున్నా సరే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళండి లేదా వింటూ వెళ్ళండి. ఇంతకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరన్నమాట. ఎందుకంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఇప్పుడు నేను కొన్నిసార్లు మాత్రమే చెప్పగలిగాను. ఇదైనా సరే మీరు రోజు పెట్టుకునైనా సరే వినొచ్చు. అంటే చెప్పుకోలేని సందర్భంలో ఈ మంత్రాన్ని వింటున్నా సరే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. మీకు ఎవరైతే డబ్బు ఇవ్వాలో లేదంటే మీరు అప్పు తీర్చాలి, ఇలా ఏదైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇది తారా మంత్రం అండి, చాలా శక్తివంతమైందన్నమాట ఈ మంత్రం అనేది. అన్ని మంత్రాల కల్లా ఇది మీకు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఎంతో రెట్టింపుగా ఎంతో స్పీడ్గా మీకు రిజల్ట్ని అయితే అందించే ఒక శక్తివంతమైన మాట మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు చెప్పుకుంటూ లేదంటే వింటూ ఉంటారో వాళ్ళ జీవితంలో అత్యద్భుతాలు ఎన్నో జరుగుతాయన్నమాట. నమ్మకంతో మనం నమ్మి చెప్పుకోవాలి, కానీ ప్రతిదీ కూడా మన సొంతం అవుతుంది అని మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూనే ఉన్నాం కదండి. అలానే ఈ మంత్రం కూడా అన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వినండి ఫ్రెండ్స్. లేదంటే పొద్దున లేవగానే చెప్పుకోవడం కానీ వినడం కానీ, లేదా రాత్రి పడుకునే ముందు చెప్పుకోవడం కానీ వినడం కానీ ఏదో ఒకటైతే చేసి చూడండి, డెఫినెట్గా రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నా, లేదా ఏదైనా ఒక మ్యాచ్ చూడడానికి అంటే పెళ్లి సంబంధం చూడడానికి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఫిక్స్ అవ్వాలి, లేదంటే ఎవరైనా మన ఇంటికి వస్తున్నప్పుడు వాళ్ళైనా ఫిక్స్ అవ్వాలి అని చెప్పి ఇట్లా ఏదో ఒకటైతే ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా మీరు ఇది చెప్పుకుంటూ వెళ్ళడము, లేదంటే ఇంట్లో చాంట్ చేసి వెళ్ళడము, లేదా జర్నీ టైమింగ్స్లో చాంట్ చేసి వెళ్ళడం, ఇలా ఏదో ఒకటి అయితే చేయండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చేసి చూడండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.